హాయ్ అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. నీటికి ప్రతిరూపం గంగమ్మ దేవి అని గంగమ్మ దేవి విశిష్టతను గురించి వివరిస్తూ గురూజీ గారు చివరగా మా ఊరిని ఆశీర్వదిస్తూ మాట్లాడిన విషయాలన్నిటినీ కూడా మీరు ఈ వీడియోలో వినవచ్చును.
మన గ్రామ దేవతలని మన ఇంట్లో ఎలా కుటుంబ సభ్యుల్ని పోషిస్తామో అదే విధానంగా గ్రామ దేవతల్ని కూడా మనం పోషించాలి. ఆ గంగమ్మ తల్లిని ఎవరైతే భక్తి శ్రద్ధతో మీ కష్టాలని చెప్పుకుంటూ మాకు ఇది కావాలమ్మా అనుకోండి, ఖచ్చితంగా అమ్మవారు మనకు అనుగ్రహం ఇస్తుంది. ప్రపంచంలో ఎవరికైనా శాపాలు పెట్టాలంటే మీరు టీవీలో చూసింటారు కదా, శాపం ఎలా పెట్టేవారు? నీళ్ళు తీసుకొని ఇలా విసిరేసేవారు. శాపం పెట్టాలంటే నీళ్ళు తీసుకొని ఇలా విసిరేసేవారు. ఎక్కడైనా ఇప్పుడు దేవాలయానికి వెళ్తాం, తీర్థం ఏ విధానంగా తీసుకుంటాం? నీటి రూపంగానే తీసుకుంటాం. అలా అన్ని విధాలుగా జలం అనేది అతి ముఖ్యమైనది. ఎందుకు అంత ముఖ్యము అంటే ప్రపంచంలో ఎన్ని యుగ యుగాలైనా కూడా మనం ఏదైనా చెప్పి సమర్పించుకుంటే మర్చిపోనిది ఆ ఒక నీరు మాత్రమేనంట. నీళ్లు సముద్రంలో మన ఇప్పుడు చెరువులో నీళ్లు ఉంటాయన్న, ఎండాకాలం వస్తుంది, ఎక్కడ పోతాయి అవంతా? ఆవిరైపోయి పైకి వెళ్ళిపోతాయి. పైకి వెళ్ళిపోయి మళ్ళీ ఎక్కడికి వస్తాయి? ఇక్కడికే వస్తాయి. అంతే, దిగు నుంచి పైకి పోతుంది, పైనుంచి దిగు వస్తుంది. కానీ దాంట్లో ఉన్న శక్తి మాత్రం మారదు. అందుకే దేవతలు కావచ్చు, ఋషులు కావచ్చు, ఎప్పుడు కూడా వాళ్ళు కమండలంలో నీరు ఉండేవారు. ఆ నీటితో మంత్రి ఏదైనా చేస్తే అది జన్మ జన్మాంతరాలు, ఒక జన్మ కాదు, ఎన్ని జన్మాలైనా దానికి తక్కినట్టుగా ఆ శాపం వాళ్ళు అనుభవిస్తూ ఉండేవారు. అలా నీరుకి అంత శక్తి ఉంటుంది. అటువంటి నీరు శక్తియే ఈ గంగమ్మ తల్లి. అంటే నీటిలో ఉన్న శక్తి ఈ గంగమ్మ మనం ఈ రూపంగా చూస్తూ ఉంటాం. అలా ఈ రోజు ఇటువంటి దివ్యమైన రోజు, పుణ్య రోజు, మనకందరికీ కూడా శుక్రవారం కార్తీక మాసంలో ఉన్నాము. ఇటువంటి మాసంలో మన గ్రామంలో ఇటువంటి అమ్మవారిని మీరు ప్రతిష్ఠించి ఇంత భక్తులు చేరి గ్రామస్తులంతా కూడా ఒక పండగ రూపంగా ఆచరిస్తున్నారు. ఈ పండగ నిత్యోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవ అంటే ప్రతిరోజు ఇదే విధానంగా మీ ముఖంలో సంతోషాన్ని అమ్మవారు ఇచ్చి ప్రతి నెల పర్వదినాల్ని ఆచరించి ఎటువంటి అశుభాలు ఈ గ్రామానికి జరగకుండా ఆ అమ్మవారు మిమ్మల్ని అంతా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రహ్మోత్సవం.